ములుగు జిల్లా ఎటనారం మండల కేంద్రంలో రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఏసుకూరు రాజమల్లు, అదేవిధంగా జిల్లా కమిటీ అధ్యక్షులు జాడి రాంబాబు గారి ఆధ్వర్యంలో నేతకాని సంఘం సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి సమావేశం దేనికంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాల మీద సమగ్ర సర్వే చేయడం జరిగింది. ఇట్టి సర్వేలో భాగంగా మా నేతకాని కులస్తులను రాష్ట్రం మొత్తం మీద ఒక లక్ష ముప్పై మూడు వేలు అని జనాభా లెక్కలలో చూపించడం జరిగింది. దీనికి గాను మా కులస్తులను తెలియజేసేది ఏమిటంటే, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ములుగు జిల్లాలోనే దాదాపు నలభై వేల మంది జనాభా ఈ నియోజకవర్గంలో, ఈ ములుగు జిల్లాలో మేము నివాసం నివాసం చేస్తూ నివసించడం జరుగుతుంది. కాబట్టి ఒక్క ములుగు జిల్లాలోనే నలభై వేల చిలుకు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మేము గోదావరి పరివాహక ప్రాంతం అయినటువంటి ప్రాంతం చెన్నూరు కావచ్చు, బెల్లంపల్లి, సిర్పూర్, అదేవిధంగా బెల్లంపల్లి, మంచిర్యాల, గోదావరిఖని, భద్రాచలం, కొత్తగూడెం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక నియోజకవర్గాలలో మా జనాభా పద్దెనిమిది లక్షల పైచిలుకు ఉండటం జరిగింది. దీన్ని ప్రభుత్వం గుర్తించి ఈ ఇక్కడ జరిగినటువంటి సర్వేను పరీక్ష పరిశీలన చేసి మళ్ళీ సర్వే చేస్తారా ఏం చేస్తారా, కానీ మా జనాభాని ఖచ్చితంగా ఖచ్చితమైన జనాభాని గుర్తించి మాకు జనాభా నిష్పత్తి ప్రకారం రాష్ట్రంలో ఇక్కడ ఏబిసిడి వర్గీకరణ జరిగిన దానిలో భాగంగా మా కులాన్ని మా ఏబిసిడి కేటగిరీ సిలో ఉండటం వల్ల మా నేతకాని కులానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఆ సిలో ఉండటం వల్ల మేము ఒక ఉపకులంగా ఉన్నాం. ఆ ఉపకులంగా ఉండటం వలన మాకు జనాభా నిష్పత్తి ప్రకారం వచ్చే దామాషా నిష్పత్తి ప్రకారం మాకు దక్కటం లేదు. కావున దాన్ని గుర్తించి ప్రభుత్వం మాకు మమ్మల్ని ఒక ప్రత్యేకమైన కేటగిరీలో గుర్తు వేసి మా మా జనాభా ప్రకారం మా శాతాన్ని మాకు ఏర్పాటు చేయటం వల్ల మాకు, మా పిల్లలకు, మా తరతరాలకు న్యాయం చేసిన వారు అవుతారు. ఇదే విధంగా ఉంటే మేము తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గుర్తించి వెంటనే కులగన్న మా కుక్క మా సరే మా ఇప్పుడు చెప్ప నెక్స్ట్ బీసీ కులగన్న రీసర్వే చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మా నేతకాని కులానికి కూడా రీసర్వే చేసి తక్షణమే మా కులాన్ని ఖచ్చితమైనటువంటి జనాభాని గుర్తించి మాకు ఎప్పుడైతే మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు నేతకాని కులానికి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఎలక్షన్ ముందు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం అన్నారు. కాబట్టి మా పే మా కడుపేదరికంలో నిరుద్యోగులకు నిరుద్యోగంలో కూడా మేము వెనకబడి ఉన్నాం. కాబట్టి మాకు రాజకీయ అన్ని రంగాలలో మాకు రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాట ఏమన్నాడు, మీకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నాడు. కాబట్టి ఇక్కడ మేము జనాభా ఉన్నాం కాబట్టి మేము అడుగుతున్నాం.
మా జనాభా ప్రకారం మాకు ఖచ్చితంగా ఒక కార్పొరేషన్, మా కార్పొరేషన్ మాకు ఏర్పాటు చేసి, నేతకాని కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి, మా దామాషా ప్రకారం మాకు మా కుటుంబాలకు న్యాయం చేయవలసిందిగా మేము ఈరోజు ఏటూరునాగారం మండల కేంద్రంలో మా నేతకాని మహర్కుల సంఘం నుంచి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మీ అందరం కూడా ఇక్కడ అనేకమైనటువంటి మండలాల నుంచి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరి సమక్షంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి మా యొక్క మన మనవిని తెలియజేస్తున్నామని తెలియపరుస్తున్నాం.
జై నేతకాని, జై నేతకాని, జై భీమ్, జై భీమ్. నేతకాని ఐక్యత, నేతకాని ఐక్యత, నేతకాని ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై నేతకాని.
జై నేతకాని.